అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే?
అయ్యో మనసురాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే?
మధురాల గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే?
అయ్యో ఆడుకుందాం అంటే ఆట బొమ్మను తెత్త, కోరుకుందాం అంటే కోతి బొమ్మను తెత్తా,
ఆడుకుందామంటే ఆట బొమ్మలు తెస్తా, కోరుకుందామంటే కోతి బొమ్మలు తెస్తా.
కోరింది కూడా తెత్తనే, అడిగింది కూడా తెత్తనే.
కోరింది నీకెత్తనే, అడిగింది కొనికెత్తనే.
అయ్యో గావురాల కన్నవే, నిన్ను ఎవరు దండినారే?
గౌరాల గల్లవే నిన్ను ఎవరు తల్లినారే?
రా అస్సలే రా, నీ ఏ వారం మీద చేస్తున్నారు బాడుకో.
ఏయ్ ఇంకా నేను చెయ్యలే, వేసేదాకా ఆగుతావా? ఆగవా? దా రాయే, ఎందుకు రావు?
రానురా, నీకు ఆ రాములు కూడా వచ్చిందిరా. ఆయన గట్టే వణుకుతారా, ఆయన గట్టే వణుకుతారా నీ బండవలుగా.
ఎప్పుడు ఉరుకుతున్నావు? నేను లేని దాచి పురుకుతున్నావు ఏది చూసి?
ఏందిరా నేను చూస్తే ఏం గమ్మత్ అనిపిస్తున్నా, నీళ్ళలో పెట్టుకుని హోటల్ పెట్టుకున్నట్టు. బావా ఇక్కడ పని ఉంది బావా రాములు బావ అంటే ఆయన ఏ పని చేసినా గమ్మతి చేస్తారా ఆయన. ఆయన పని అలాగుంటదిరా. ఆయన పని చేస్తే చెవిట గారుద్ది, నువ్వు చేస్తే చెవిట గారుతా రా పడుకో.
శివట గారితోనే పని చేసినట్ట.
ఆయన పని కడితే రాములు బావ నరిగే జాగ్రత్త తాగుతారు ఆయన.
అవునే, ఎంతమంది కొంపలకే సరిపెడుతున్నావు ఇట్లా? మరి ఎట్లా ఇక ఊకే రాములానికి కలవరెత్తుంది, ఏం చేసినావు దీన్ని?
ఆయన రాము, ఆ రాములు ఆయన ఆయన చూస్తేనే గమ్మత్ అనిపిస్తుందిరా. ఆయన పండ్లు, ఆయన కండ్లు, ఆయన ముక్కు, ఆయన చెవులు, ఆయన తొడలే పడాలరా.
ఆహా, తొడలు పడాలంటే ఎప్పుడు చూసినావు తొడలు? నిన్ను నాశనం అయ్యా రాములు.
రా ఇలా ఏ వారం మీద చేయొస్తున్నావురా?
ఇయ్యాలనా? ఇయ్యాల ఏ వారం అంటే శుక్రవారం.
శుక్రవారం నాడు నేను లక్ష్మీమాతకు ఒక్క పొద్దు పట్టే మీద చేయించుకోను బంధు, don't touch me.
మరి తెల్లారి శనివారం ఎత్తా.
శనివారం గోవింద గోవింద, ఏడుకొండ వెంకటరమణకు గోవింద గోవింద, వెంకటరమణకు ఒక్క పొద్దు పట్టిన బంధు తిరుపతికి.
అయ్యో నా బతుకు గోవింద. ఆదివారం ఎత్తా.
ఆదివారం నాడు కోరేలు మల్లన్నకు ఒక్క పొద్దు పట్టిన don't touch me.
ఆగు. మరి సోమవారం ఎత్తది
సోమవారం నాడు ఆయన కట్టించుకున్నా, ఆయన కట్టుకున్నా.
ఎవలకు? ఆయనకెవలకు?
యమనాడు రాజున ఒక్క పొద్దున్న దారం చేయించుకున్నా బందే.
అయ్యో మరి మంగళవారం ఎత్తది.
మంగళవారం నాడు రేణుకెళ్ళమ్మ ఒక్క పొద్దు పట్టిన మీద చేయించుకున్న బందే.
బుధవారం ఎత్తది.
బుధవారం నాడు కూడా బందే. కోరేల మల్లన్నకు ఒక్క పొద్దు.
నీ ఒక్క పొద్దుల మనవాడ, నీ బొచ్చ బొర్రే లంజముండ. మరి బేస్తారం ఎత్తది.
బేస్తాడు ముసలి దగ్గరకు ఒక్క పొద్దు పట్టిన బాడుకో బంధు.
ముసలోడు, ముసలోడు అంటే షిరిడి సాయిబాబానా?
సాయిబాబా ఒక్క పొద్దు పట్టిన.
ఇక వారం వారం కలిసింది నీ మీద చేతేశుడెప్పుడు?
నువ్వు నా మీద చేయాలంటే 3 శుక్రాలు కలవాలి, 32 తారీఖు రావాలి, నువ్వు నా మీద చేయాలి.
3 శుక్రవారాలు కలవై 32 తారీఖు రాదే రావన్న. 16, 17 నెంబర్ పానం పట్టుకొనిరా. ఆ బెడ్ మంచాలన్నీ ఇల్లు ఆపుకున్నాయి, బెడ్ మంచాలు ఇప్పుదాము, అటుకు మీద వేర్చుదాం, సరేనా? నువ్వు వాడుకుంటావు మరి.
అక్కగా.
ఆ? ఏంది?
ఓ పోరి.
నేను గిట్ట నీకు అత్తే బావా, నీ అడే పెడతా నేను. ఆ, చెవులు చెంపలు. ఆ.
ఏయ్, మన కొడుకు బిడ్డేనే.
చూడు.
ఆ,
బూదక్క వేయిందా?
ఉన్నది ఉన్నది అక్కడ.
ఆరాడ అంటివి.
ఆ,
ఈమె పేరే పేరు ఉండే లచ్చక్కన అడుగుతుండా నన్ను.
నువ్వు మంచిగానే ఉంటుంది, ఏం అడుగుతారు నిన్ను? పిల్లలు అడుగుతారు కానీ నిన్నే.
నేను మరి పెన్నమా, నువ్వు ఎట్టున్నవే, అంత ఎటో అవుతున్నావు, నీ ముఖం అంతా గుంజుకపోయింది, ఎట్టున్నావా అడుగుతుండా?
దివాళ అయితే అడుగుతారు.
కొడుకెట్టుండు బిడ్డెట్టుండు నన్ను అడుగుతుండా? నాదా ప్రాణేశ్వర, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదో?
ఏమంటే పోలే ఓనాదా?
నా ఏమంటే చెప్పవాలే ఓ నాదా?
ఏమంటే పోలే ఓనాదా?
నా నేనెందు పోవాలే ఓ నాదా?
నేనెందు పోవాలే ఓనాదా?
ఓ నాదా ప్రాణేశ్వర, కొడుకు బిడ్డలు తీసి నా చేతిలో పెట్టి పేరు నాదా. నేను అక్క కొడుకు అయితేంది, నా కొడుకు అయితుందా అని నేను పచ్చి పాలు పోసి పౌరంగా అయింది అయ్యా. నేను పచ్చి పాలు పోసి కాదు ఓ నాదో.
పసిపాలు పోసి కాదు ఓనాదా?
నేను పౌరంగా అయినానే ఓ నాదా.
పౌరంగా అయినానే ఓనాదా?
నేను ఉడుకు పాలు పోసి కాదు ఓ నాదో.
ఉడుకు పాలు పోసి కాదు ఓనాదా?
నేను ముగ్గురంగా నానే ఓ నాదా.
ముగ్గురంగా నానే ఓనాదా?
ఓ నాదా ప్రాణేశ్వర, పచ్చి పాలు పోసి పావురంగా, ఉడుకు పాలు పోసి ఉగ్గురంగా అయినా ఒక్క కొడుకుడు తీసుకొచ్చి 66 ఆమ్లెట్లు పోసిన.
నీ ఆమ్లెట్.
అయ్యా, ఈ అక్క కొడుకులు అయితే నా కొడుకులు అయితే అని ఒక పూటనో చికెన్ అంటిరా, ఒక పూటనో మటన్ అంటిరా, ఒక పూటనో ఫిష్ ఫ్రై చేసింది అయ్యా. నాదా అవన్నీ తిన్నాక ఓ నాదో.
అవ్వనదెల్లంగా ఓనాదా?
నాదా అవన్నీ తిన్నాక ఓ నాదా.
అవ్వనదెల్లంగా ఓనాదా?
ఓయ్యా, ఇక అవన్నీ తిన్నాక చిన్నమ్మయ్య ఆదివారం సెలవు వచ్చింది ఆడుకుంటామంటే మన ఇంటి లోపల ఆడుకోర్రే బిడ్డ అంటే నేను ఇక్కడ ఆడుకో, సిగుడు మన కొట్టం లోపల ఆడుకుంటామన్నారే అయ్యా. వాళ్ళు అన్ని వాళ్ళు బంద్ చేసి ఓ నాదో.
అన్ని ఆటలు బంద్ చేసి ఓనాదా?
వాళ్ళు అన్న చెల్లెలు వేయినారే ఓ నాదా.
అన్నయ్యలు పోయినారే ఓనాదా?
ఓయ్యా, వాళ్ళు అన్ని అన్నలు బంద్ పెట్టిర్రు, వాళ్ళు అన్న చెల్లెలు వేయిర్రు, వాళ్ళు ఆలమొగలయ్యిర్రు.
శివ శివ.
నీ దొంగ సట్ట ఉన్నది రో, నీ దొంగ సట్ట ఉన్నది రో, నీ బాలికం సట్టం రో, నీ బద్దువా సట్టం రామొగడా. కట్టిందేమో రాజేశం పాడదే పిచ్చగుంట్ల పాట. నీ బతుకుల మన్ను వస్తే. ఆగు. ఏమంది?